హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చెప్పుకుంటే తక్కువ బాధలు ఇంకా చులకనైపోతామని చెప్పి ఈ మధ్య తెలుసుకున్నానండి కొన్ని కొన్ని విషయాలు. అయితే ఈ సోదంతా ఎందుకులేండి, నూడిల్స్ చేశాను. మార్నింగ్ నుంచి అసలు ఏ వీడియో చేయలేదు, మనసు అయితే ఏం బాగాలేదండి, అందుకని వీడియోస్ చేయలేదు. పిల్లలు వచ్చే టైం అయిపోయింది, ఏమన్నా వండుదామంటే ఆ టైంకి వండలేకపోయాను. సో వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాత చక్కగా నూడిల్స్ అడిగాను, చైనా అంటే చేయమన్నారు. సరే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కదా అని చెప్పి నూడిల్స్ చేసి పెట్టాను. చక్కగా లస్సీ కూడా చేసి పెట్టాను, తర్వాత తిన్నారు. జాన్షిత కోసం బ్యాగ్ ఆర్డర్ చేశాను, అది ఎప్పుడెప్పుడు ఇస్తానా అని చెప్పి కూర్చున్నాడు. ఫస్ట్ ఈ డిన్నర్ ఫినిష్ చేయండి, ఆ తర్వాత ఇస్తానని చెప్పి అన్నాను అనమాట. ఇచ్చేదాకా కూడా తనకి ఓపిక లేదు. చూడండి ఎట్లా చించుతున్నాడో, ఆ పళ్ళ కొట్టేసుకుంది, అదే వాళ్ళు కొట్టేసుకుంది తనకి చేతికి, అయినా కూడా అది ఇక ఇచ్చేస్తున్నాడు అనమాట. నేను తీసుకుంటుంటే చూడండి నేను ఎక్కడ చింపేస్తానని తన్ని లాగి లాగి చింపుతున్నాడు. ఒక బ్యాగ్ బాటిల్, తన కాస్ట్ అయితే 148 రూపీస్ పడిందండి. మీషోలో ప్రొడక్ట్స్ చాలా నేను తెప్పిస్తూ ఉంటాను, బట్ అన్బాక్సింగ్ అయితే చేయను. చూడండి చాలా బాగుంది బ్యాగ్ ఇంకా వాటర్ బాటిల్ అన్నమాట. నచ్చితే మీకు లింక్ ఇస్తాను మీషోలో, ఒకసారి చూడండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్ టైం ఒకసారి తెప్పించాను, అప్పుడైతే వాటర్ బాటిల్ లేదు, ఇప్పుడు బాటిల్ ఫ్రీగా ఉంది. తనకైతే నచ్చింది. చూడండి పాప అయితే ఏడుస్తుంది, తనకి తెప్పించావు నాకు లేదని చెప్పి. తన వెనకాల ఉన్న రెడ్ బ్యాగ్ అయితే తనదేనండి. పిల్లలు ఇద్దరు ఇలా ఉంటారన్నమాట, ఒకళ్ళు కొంటే ఇంకొకళ్ళని. సో బ్యాగ్ బాటిల్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి. Thank you mummy, thank you mummy అదే చెప్తున్నాడు అనమాట. ఇక తను ఏడుస్తున్నారని నీకు బాటిల్, తనకేమో బ్యాగ్ అని చెప్పి అన్నాను. తను నా కొడుకు కూడా అలాగే షేర్ చేశాడనమాట. I'm so happy. Thanks for watching friends, bye bye.